Hi, I'm Dr. Kiran Kumar Reddy, consultant pulmonologist, Unihealth Speciality Clinics, Kondapur. అసలు మనకు TB infection and TB disease రాకుండా ఉండాలి అంటే మనం ఏం చేయాలి? ఈ 4 చిట్కాలు కానీ మనం ఫాలో అయినట్టయితే మనకు TB infection and TB disease అనేది మనం రాకుండా కాపాడుకోవచ్చు. అందులో మొదటిది, టీబీకి మేజర్ రిస్క్ ఫ్యాక్టర్ వచ్చేసి మాల్ న్యూట్రిషన్, ముఖ్యంగా అండర్ న్యూట్రిషన్, అంటే సరిగా ఆహారం తీసుకోకపోవడం, మన హైట్కి తగ్గ బరువు మనం లేకపోవడం. ఇంకొకటి వచ్చేసి మాల్ న్యూట్రిషన్లో ఓవర్ న్యూట్రిషన్, అంటే ఒబెసిటీ లాగా ఉండడం. ఇవన్నీ కూడా మనకు టీబీ రిస్క్ ఫ్యాక్టర్స్. సో దీన్ని మనం అధిగమించడానికి మన బాడీ బిఎంఐ అంటాం, బాడీ మాస్ ఇండెక్స్ అనేది 18 to 25 మధ్యలో మనం మెయింటైన్ చేయాలి. ఒకవేళ బాడీ మాస్ ఇండెక్స్ మనం క్యాలిక్యులేట్ చేసుకోవడం మీకు ఇబ్బంది అనిపిస్తే సింపుల్గా మీ హైట్ ఇన్ సెంటీమీటర్స్ మైనస్ 100 చేయండి. సపోజ్ 160 సెంటీమీటర్స్ ఉన్నారు మీరు అనుకుంటే మైనస్ 100, సో 60 kgs, around 60 kgsలో మీ వెయిట్ని మేనేజ్ చేసుకోవాలి. అదే 150 సెంటీమీటర్స్ ఉన్నారు అంటే అరౌండ్ 50 kgsలో మీరు మీ వెయిట్ని మేనేజ్ చేసుకోవాలి. దానికంటే మరీ తక్కువగా కానీ మరీ ఎక్కువగా కానీ ఉన్నట్టయితే అది మాల్ న్యూట్రిషన్ కిందకి వస్తుంది. ఈ మాల్ న్యూట్రిషన్ లేకుండా మనం జాగ్రత్త పడడం ద్వారా మనం టీబీ డిసీజ్ రాకుండా మనల్ని కాపాడుకోవచ్చు. టీబీకి ఇంకొక మేజర్ రిస్క్ ఫ్యాక్టర్ వచ్చేసి మన ఇమ్యూనిటీ వీక్ అవ్వడం. ఇమ్యూనిటీ ఎప్పుడు వీక్ అవుతుంది అంటే మనకు కొత్తగా షుగర్ లాంటి డిసీజెస్ వచ్చి షుగర్స్ మనకు కంట్రోల్లో లేకపోవడం, అలా ఉన్నట్టయితే మన ఇమ్యూనిటీ హ్యాంపర్ అయ్యి మనకు టీబీ డిసీజ్ వచ్చే అవకాశాలు ఉంటాయి. సో మనం రెగ్యులర్ హెల్త్ స్క్రీనింగ్స్ అంటే అట్లీస్ట్ ఇయర్లీ వన్స్ అయినా మనకు ఏవైనా క్రానిక్ డిసీజెస్ కొత్తగా వస్తున్నాయా లేదంటే క్రానిక్ డిసీజెస్ ఏమైనా ఉన్నాయా అనేది స్క్రీన్ చేసుకోవడం మంచిది. ఈవెన్ మనం ఈ టీబీ డిటెక్ట్ అయ్యే పేషెంట్స్లో చాలా వరకు పేషెంట్స్కి వాళ్ళకి అసలు షుగర్ ఉంది అన్న విషయం కూడా తెలియదు. మనం టీబీ డిటెక్ట్ చేసినప్పుడు అసలు వీళ్ళకి టీబీ ఎందుకు వచ్చింది అని ఎవాల్యుయేట్ చేసే క్రమంలో వాళ్ళకి షుగర్ కూడా ఉంది, అది బాగా అన్కంట్రోల్డ్గా ఉంది అని మనం చాలాసార్లు డిటెక్ట్ చేస్తూ ఉంటాం. సో రెగ్యులర్ స్క్రీనింగ్స్ చేసుకుని మనం ఈ టీబీ డిసీజ్ రాకుండా కాపాడుకోవచ్చు. అనదర్ రిస్క్ ఫ్యాక్టర్ వచ్చేసి స్మోకింగ్ అండ్ ఆల్కహాల్. ఈ స్మోకింగ్, ఆల్కహాల్ వల్ల కూడా మన ఇమ్యూనిటీ దెబ్బతిని మనకు టీబీ డిసీజ్ వచ్చే అవకాశాలు పెరుగుతాయి. సో స్మోకింగ్ అండ్ ఆల్కహాల్ కంప్లీట్గా మనం స్టాప్ చేయాలి. అనదర్ రిస్క్ ఫ్యాక్టర్ స్ట్రెస్. ఎక్కువ స్ట్రెస్కి గురవడం, ఎక్కువ ఆలోచనలు పెట్టుకోవడం, దీనివల్ల కూడా మన ఇమ్యూనిటీ అనేది దెబ్బతిని మనకు టీబీ లాంటి డిసీజెస్ వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ 4 పాయింట్స్, వన్ వచ్చేసి మాల్ న్యూట్రిషన్. సో బిఎంఐ మనం 18 to 25 మధ్యలో మేనేజ్ చేసుకోవడం, స్మోకింగ్ అండ్ ఆల్కహాల్ కంప్లీట్గా అవాయిడ్ చేయడం, షుగర్ లాంటి డిసీజెస్ కానీ లేదా వేరే ఏదైనా క్రానిక్ డిసీజెస్ అంటే chronic kidney disease, chronic liver disease అలాంటివి ఏవైనా ఉన్నాయా అని రెగ్యులర్ స్క్రీనింగ్స్ చేసుకోవడం ద్వారా అండ్ స్ట్రెస్ని మేనేజ్ చేసుకోవడం ద్వారా మనకు అసలు TB అనే డిసీజే రాకుండా మనల్ని మనం కాపాడుకోవచ్చు.